ప్రశ్న అర్థమైందా అమ్మా? కొంచెం ముందుకు రండి, ఇట్లా రండి, చెప్పండి ప్రశ్న. నేనైతే వెనక్కి పోను, అందుకోసం తప్పకుండా చెప్తాను.
అంటే మన హిందూ ఫిలాసఫీలో జన్మానుసారం కర్మ, కర్మానుసారం జన్మ అంటారు. మనం పూర్వజన్మల్లో చేసుకున్న పాపాలు కానీ పుణ్యాలు కానీ ఆ వాసనలు తీసుకొచ్చి ఇప్పుడు మనం లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఆ వాసనలన్నీ చెడు వాసనలు. ఇప్పుడు మీరు మాతోటి మంచి వాసనలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడే అంతఃకరణ శుద్ధి చేసుకోమన్నారు. అది సాధ్యమవుతుందా ఈ జన్మలో?
ఇది అందరి ప్రశ్న, వాస్తవమా కాదా?
అవునండి, అందరి ఆయన కరెక్ట్గా చెప్పారు.
ఆ ప్రశ్నకు ఆయన అంత ధైర్యంగా నిలబడి ఒక పెద్ద మనిషి ఈ వయసులో అలాంటి ప్రశ్న వేసినందుకు ఆయనకు మనం అందరం ఒకసారి చప్పట్లు కొట్టి సంతోషించాలి. ఎందుకంటే మనం భయపడతాం, నేను ఈ ప్రశ్న అడిగితే ఏమనుకుంటారో, అసలు నేను ఇంతమంది ముందర ఎట్లా అడగాలి, హెజిటేషన్ అది ఉండొద్దు అనమాట. ఆ పెద్ద మనిషి మనకు జ్ఞాన ప్రబోధకులు. ఆయన ప్రశ్న ఏంటంటే, మనము ఇంతకుముందు జన్మ కర్మ మళ్ళా జన్మ, ఇట్లా మనము జన్మిస్తున్నాము, కర్మలు చేస్తున్నాము, ఆ వాసనలతో వెళ్ళిపోతున్నాము, ఆ వాసనలతో మళ్ళీ జన్మ, మళ్ళీ కర్మ, మళ్ళీ స్వభావము, వీటితోటే కూడుకున్నాము. దీనికి తెర ఎప్పుడు పడుతుంది, ఎలా పడుతుంది, ఇది సాధ్యమా అనేటటువంటి ప్రశ్నకు సమాధానము ఈ భగవద్గీతలోనే ఉన్నది. దానికి సమాధానం వాస్తవంగా నేను మరొక్కసారి చెప్తున్నాను మీకు, ఒక్కొక్కరికి 10-10 లారీలు కాటన్ తోటి నింపిన లారీలు ఉంటాయి చూడు, నిండా దూది అంటామా, పత్తి లారీలు ఉంటాయా? అట్లా 10-10 లారీలు కాదు, 100-100 లారీల కర్మ ఫలాలు ఉన్నాయి మనకు. అన్ని మోసుకొని తిరుగుతున్నాం మనము. ఒక చింత చెట్టుకు ఎన్ని చింతాకులు ఉన్నాయో అన్ని ఆలోచనలతోటి మనం తిరుగుతున్నాం. ఇవన్నీ కూడా ఎట్లా పోతాయి అని ప్రశ్న అడుగుతున్నాడు, పోవడానికి అవకాశం ఉందా అని. నేనేమో కృష్ణుడేమంటాడు తెలుసా, ఒక చిన్న అగ్గిపుల్ల తీసుకొని ఇట్లా గీర్చేసి ఆ అగ్గిపుల్లతోటి మొత్తం కాలిపోతుంది కదా, ఒక లారీ కాలిపోయింది, ఇంకో లారీ, మొత్తం మొత్తం కాలిపోయినాయా లేవా? అందుకోసమే ఏషామేవానుకంపార్థమహమజ్ఞానజంతమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. నీకు ఆ జ్ఞానజ్యోతి వచ్చిందనుకో, అప్పుడు ఏమైతుంది, నీలో ఉన్నాయన్నీ ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. గురువుగారు వినాలి, ఇవన్నీ కూడా ఆ జ్ఞానం అనేటటువంటి అగ్ని దొరికితే, ఆ దీప ప్రజ్వలన దొరికితే, ఆ పరంజ్యోతిని నీలో జ్ఞాన జ్యోతిని ఎవరైనా గురువు వెలిగిస్తే అవన్నీ భస్మమైపోతాయి. ఎట్లా తెలుసా? యథైధాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ. దానికి ఇంకొకటి కూడా ఏదో ఉన్నది. అట్లా ఏ విధంగా అయితే కట్టెల్లో మండుతున్న అగ్నిలో ఎన్ని కట్టెలేసినా కాలుతున్నాయా లేవా? కాలుతున్నాయా లేవా? ఈ నీలో ఉన్నటువంటి జ్ఞానజ్యోతి ఏం చేస్తుంది తెలుసా? నీ కర్మలన్నీ కూడా కాల్చేస్తుంది. కాల్చేసి ఏం చేస్తుంది? నీకు వచ్చే కర్మల్ని రాకుండా చేస్తుంది, ఉన్న కర్మల్ని భస్మం చేస్తుంది. నువ్వు అప్పుడు ఏమవుతున్నావు తెలుసా? నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపుడి అయిపోతున్నావు. ఇంకా నీకంటే మించినోడు ఈ ప్రపంచంలో లేనే లేడు. అట్లాంటి వాడిని నేను, హే అర్జున, నేను అట్లా ఉన్నా కాబట్టి నీకు ఇట్లా చెప్తున్నాను. నువ్వు నా ఫాలో ఎందుకు తెలుసా? నువ్వు నన్ను ఆశ్రయించినావు కదా, కాబట్టి నువ్వు నా అంతటి వాడివి అవుతావయ్యా. అర్థమైందా? ఇవన్నీ పోతాయి. వాడే జీవన్ముక్త స్థితిని పొందుతాడు. గుడ్, బాగుంది. ధన్యవాదాలు.